బస్వరాజు తాళి ఎలా మిస్ అయిందో తెలుసుకోవడం కోసం అని చెప్పి గుడికొచ్చి అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్ అంతా కూడా చెక్ చేస్తూ ఉంటాడు. కావాలని నా ఇమేజ్ని దెబ్బ కొట్టడానికి ఎవరో ఇదంతా చేయించి ఉంటారు అని బస్వరాజు అనుకుంటూ ఉండగా ఇకప్పుడు ఇదంతా వింటున్న సిద్ధు, ఇప్పుడు ఆ తాళి బొట్టు మిస్ అవ్వడానికి కారణం నేనే అన్న విషయం నాన్నకు తెలిస్తే నాన్న ఏమైపోతాడో ఏంటో అని అనుకుంటూ ఉంటాడు. ఇక అలా సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉండగా అప్పుడు అందులో సిద్ధు నిద్రపోతున్న తులసి మెడలో తాళి కట్టడం బసవరాజు చూసేస్తాడు. ఇక దాంతో ఆ నిజం తెలుసుకున్న బసవరాజు ఒక్కసారిగా షాక్ అవుతూ ఇక వెంటనే సిద్ధుని తీసుకొని ఇంటికి వచ్చేస్తాడు. రే ఏంట్రా నువ్వు చేసిన పని, అసలు నువ్వు ఏం చేసావో నీకు అర్థమవుతుందా? కనిష్కతో నీకు ఎంగేజ్మెంట్ జరిగింది, అటువంటిది నువ్వు ఆ తులసి మెడలో తాళి కట్టడం ఏంటి అని బసవరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు, నాన్న ఆ నరేష్ మంచివాడు కాదు నాన్న, వాడికి గతంలో 2-3 పెళ్ళిళ్ళు జరిగాయి, అయినా సరే వాడు తులసి జీవితాన్ని నాశనం చేయాలని అనుకున్నాడు. అందుకే వేరే దారి దొరక్క తులసికి ఎన్నిసార్లు ఈ విషయం చెప్పినా పట్టించుకోకపోవడంతో తన జీవితాన్ని కాపాడడం కోసమే నేను తన మెడలో తాళి కట్టాను అని సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో బసవరాజు, జరిగిందేదో జరిగిపోయింది, ఈ విషయం ఎవరికీ తెలియదు కాబట్టి ఆ తులసి కూడా తెలియదు కాబట్టి జరిగిన పెళ్ళిని మర్చిపో, కనిష్కని పెళ్లి చేసుకో, అప్పుడు నీ జీవితం బాగుంటుంది అని బసవరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు, నాన్న మర్చిపోవడానికి జరిగింది బొమ్మల పెళ్ళి కాదు నాన్న, తులసి మెడలో నేను 3 ముళ్ళు వేశాను, అంటే దాని అర్థం మా ఇద్దరికి పెళ్లి జరిగిపోయి మేము భార్యాభర్తలం అయ్యాము. ఒక్కసారి పెళ్లి జరిగిందంటే మన సాంప్రదాయం ప్రకారం కట్ట కాలే వరకు ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకటిగానే కలిసి ఉండాలి. అందుకే నేను కూడా అదే సూత్రాన్ని పాటిస్తాను. తులసి ఎప్పటికీ నా భార్య అని సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో బస్వరాజు, రే సిద్ధు, నేను నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నానురా, ఒకవేళ నువ్వు కనుక ఆ కనిష్కని పెళ్లి చేసుకుంటే ఆ మునుస్వామి నిన్ను మేర్ని కూడా చేస్తానని నాకు మాటిచ్చాడు. నీతో పాటు నా రాజకీయ జీవితం కూడా బాగుండేది. కానీ ఇప్పుడు నువ్వు ఆ తులసి మెడలో తాళి కట్టి చాలా పెద్ద తప్పు చేశావు. ఈ విషయం ఆ మునిస్వామికి తెలిస్తే మన ఇద్దరిని క్షమించడు అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. మర్యాదగా నువ్వు ఆ కనిష్కని పెళ్లి చేసుకో, లేకపోతే నేను విషం తాగి చచ్చిపోతాను అని బస్వరాజు అంటూ ఉంటాడు. ఇక చాలు ఆపండి నాన్న, ఎన్నిసార్లు నన్ను ఇలా బ్లాక్మెయిల్ చేసి మోసం చేస్తారు. పోయినసారి అంతే, మీరు గుండెపోటు వచ్చినట్టుగా నాటకమాడి ఆ కనిష్కని ఎంగేజ్మెంట్ చేసుకోమంటే నేను క్షణం కూడా ఆలోచించకుండా నిజంగానే మీరు చావు బతుకుల మధ్య ఉన్నారేమోనని కనిష్కతో ఎంగేజ్మెంట్ చేసుకున్నాను. కానీ మళ్ళీ ఇలా విషం తాగి చచ్చిపోతానని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. నేను మీ కన్న కొడుకున్నానా, నాకు కూడా కొన్ని ఆశలుంటాయి.
నేను ఇష్టపడిన తులసినే ఎప్పటికీ నా భార్య, కనిష్కతో నా పెళ్లి జరగదు అని చెప్పి సిద్ధు చెప్పాల్సిందంతా కూడా బస్వరాజుకి చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో బస్వరాజు అసలు నేను గుండెపోటు వచ్చినట్టుగా నాటకం ఆడిన విషయం సిద్ధుకి ఎలా తెలిసిపోయింది అని చెప్పి షాక్ అవుతూ ఉంటాడు. మరో పక్క వాళ్ళిద్దరూ గదిలో మాట్లాడుకుంటూ ఉండగా నీలిమ వాళ్ళిద్దరి మాటలు వినేస్తుంది. సిద్ధులో 2 రోజుల నుండి ఏంటా ఈ మార్పు అనుకున్నాను, దానికి కారణం ఇదన్నమాట. అంటే సిద్ధు తులసిల పెళ్ళి జరిగిపోయింది. ఇప్పుడు ఇక తులసి ఈ ఇంటికి చిన్న కోడలు అయిపోయింది కాబట్టి నాకే ఈ ఇంటి పెత్తనం అంతా కూడా దక్కుతుంది. ఆ తులసిని మాయ చేసి ఈ ఇంటికి నేను మహారాణిని అయిపోవచ్చు అని చెప్పి తులసి వాళ్ళ వదిన నీలిమ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. తర్వాత సిద్ధు ఒంటరిగా గదిలో కూర్చొని ఉంటాడు. ఇక అప్పుడే నీలిమ సిద్ధు దగ్గరికి వస్తుంది. సిద్ధు, నువ్వు మీ నాన్న మాట్లాడుకున్న మాటలన్నీ కూడా నేను వినేస్తాను. తులసికి నీకు పెళ్లి జరిగిపోయింది కదా అని నీలిమ అంటూ ఉంటే, వదిన అంటే అది తప్పనిసరి పరిస్థితుల్లో అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో తాళి కట్టినా కూడా తులసి ఇప్పుడు నీ భార్య సిద్ధు, మీ ఇద్దరి పెళ్ళి జరిగిపోయింది కాబట్టి నువ్వే తులసిని ఈ ఇంటికి కోడలుగా తీసుకుని రావాలి. తనకి ఈ ఇంటి కోడలుగా దక్కాల్సిన మర్యాదలన్నీ కూడా దక్కాలి అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. ఇక నీలిమ ఆ విధంగా చెప్పడంతో, అవును వదిన, నువ్వు చెప్పింది కరెక్టే. తాళి కట్టిన తర్వాత కూడా తనకి ఈ విషయం చెప్పకుండా తనని ఇలా అన్యాయంగా పుట్టింట్లో వదిలేయడం కరెక్ట్ కాదు. ఇప్పుడే వెళ్ళి తులసి వాళ్ళ కుటుంబంతో మాట్లాడతాను, తులసిని ఇంటికి తీసుకొచ్చేస్తాను అని చెప్పి సిద్ధు బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇకప్పుడు నీలిమ, వెళ్ళు వెళ్ళు, ఈ విషయం నలుగురికి తెలిస్తేనే కదా మళ్ళీ మామయ్య గారు కనిష్కతోని పెళ్లి చేయాలని ప్రయత్నాలు మొదలు పెట్టరు అని చెప్పి నీలిమ అనుకుంటుంది. మరో పక్క లక్ష్మి ఉదయం నుండి ఏమీ తినకపోవడంతో అప్పుడు తులసి లక్ష్మికి జ్యూస్ తాగిస్తూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి శ్రీనివాస్తో, ఏమండి అసలు తులసి పెళ్ళి అనుకున్న ప్రతిసారి ఎందుకు ఇలా జరుగుతుందో ఒక్కసారి స్వామీజీని పిలవండి అని అంటూ ఉంటే శ్రీనివాస్ స్వామీజీని ఇంటికి పిలిపిస్తారు. ఇకప్పుడు స్వామీజీ తులసి జాతకాన్ని పరిశీలించిన తర్వాత ఈ అమ్మాయికి ఈ పాటికి పెళ్లి జరిగిపోయి ఉండాలండి అని చెప్పి అంటూ ఉంటే, అదేంటి స్వామీజీ మీరు అలా అంటున్నారు? నా కూతురు పెళ్ళి రెండుసార్లు అనుకోకుండా ఆగిపోయింది. మొన్న కూడా అమ్మవారి గుడిలో తన పెళ్ళి అనుకోగానే అమ్మవారి తాలిబొట్టు కనిపించలేదని పెళ్ళి ఆగిపోయింది స్వామీజీ, మీరేమో పెళ్ళి అయిపోయిందని అంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే, నేను చెప్పేది నిజమండి, తన జాతకాన్ని మొత్తాన్ని పరిశీలించిన తర్వాత చెప్తున్నాను. ఇప్పటి వరకు నేను చెప్పింది ఏది కూడా నిజం కాకుండా పోలేదు.
నిజంగానే ఈ అమ్మాయికి పెళ్లి జరిగిపోయింది అని చెప్పి స్వామీజీ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడే సిద్ధు గుమ్మం దగ్గరికి వచ్చి అక్కడ జరిగేదంతా కూడా చూస్తూ ఉంటాడు. ఇక తులసి ఏడుస్తూ ఉంటే, అమ్మ తులసి, ఏంటమ్మా స్వామీజీ ఇలా అంటున్నారు అని శ్రీనివాస్ లక్ష్మి ఇద్దరు కూడా తులసి వైపు చూస్తూ ఉంటారు. ఇకప్పుడు కీర్తి దగ్గరకు వచ్చి, స్వామీజీ ఎందుకు అలా అన్నారో నేను చెప్తాను అంటూ తులసి మెడలో ఉన్న తాళిబొట్టుని బయటకేస్తుంది. ఇక దాంతో తులసి మెడలో ఉన్న తాళిని చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అమ్మ తులసి, ఏంటమ్మా ఇది, ఈ తాళిని నీ మెడలో కట్టిందెవరు అని శ్రీనివాస్ అడుగుతూ ఉంటే తులసి ఏడుస్తూ, నాన్న ఆ రోజు గుడిలో రాత్రిపూట నేను పడుకున్నప్పుడు ఎవరో నా మెడలో ఈ తాళి కట్టేశారు నాన్న. ఉదయం లేచి చూసుకునేసరికి ఈ తాళి నా మెడలో ఉంది. మీతో ఈ విషయం చెప్పాలని నేను ఎంతగానో ప్రయత్నించాను, కానీ వీలు పడలేదు. ఎవరు కట్టారో ఎందుకు కట్టారో ఇవేవి కూడా నాకు తెలియదు నాన్న అని తులసి అంటూ ఉంటే ఇకప్పుడు సంతోష్, ఇప్పటి వరకు నీకు పెళ్ళి కాలేదని ఒక గోల, పెళ్ళైన తర్వాత నీ మొగుడు ఎక్కడుంటాడో నీకే తెలియదు. ఇప్పటి వల్ల నువ్వు ఒక నష్ట జాతకురాలు అని చెప్పి నువ్వు ఇంట్లో ఉండడం వల్ల అందరి ముందు మా పరువు పోతుంది. ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుని కూడా ఇంకా ఈ ఇంట్లోనే ఉంటే మా పరువు ఇంకా ఇంకా పోతుంది. కాబట్టి నువ్వు ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు. పోవే, నీ మొగుడెవరో వెతుక్కొని వాడితోనే కాపురం చేయని చెప్పి సంతోష్ హరీష్ ఇద్దరు కూడా ఎంతో అన్యాయంగా తులసిని మెడపట్టుకొని బయట గెంటేస్తూ ఉంటారు. రే ఆగండిరా, పాపం ఒక ఆడపిల్లని అలా ఇలా బయటకి గెంటేస్తారు అని చెప్పి లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు కూడా అడ్డుపడుతూ ఉంటే, అమ్మ దయచేసి మీరు ఈ విషయంలో అడ్డుపడొద్దు, దీనికి అసలు ఇంట్లో ఉండే అర్హతే లేదు అని చెప్పి సంతోష్ హరీష్ ఇద్దరు కూడా రావే అంటూ తులసిని అలా మెడ పట్టుకొని బయటకు గెంటేయడంతో తులసి కింద పడబోతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన సిద్ధు తులసిని పట్టుకుంటాడు. అసలు మీరు మనుషులేనా? చెల్లి కష్టాల్లో ఉంటే ధైర్యం చెప్పాల్సింది పోయి ఇలా మెడ పట్టుకుని ఇంట్లో నుండి బయట గెంటేస్తారా అని చెప్పి సిద్ధు వాళ్ళకి బుద్ధి చెప్తూ ఉంటాడు. ఏయ్, ఇది నీకు సంబంధం లేని విషయం, మర్యాదగా నువ్వు బయటకు నడు అని చెప్పి తులసి వాళ్ళ అన్నయ్యలు అంటూ ఉంటే, ఉంది తులసికి నాకు సంబంధం ఉంది, తులసి నా భార్య అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. సిద్ధు ఏమంటున్నావు నువ్వు అని చెప్పి లక్ష్మి సిద్ధుని అడుగుతూ ఉంటుంది. ఇక కీర్తి, రే సిద్ధు ఏమంటున్నారా నువ్వు అని షాకింగ్గా చూస్తూ ఉంటే, అవును కీర్తి, ఆ రోజు రాత్రి తులసి నిద్రపోతూ ఉండగా నేనే తన మెడలో ఈ అమ్మవారి తాళిని కట్టేశాను.
ఇప్పుడు తులసి నా భార్య, నా భార్యని నా ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చాను అని సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. తులసి సిద్ధు చెంప పగలగొట్టి, నా మెడలో తాళి కట్టింది నువ్వా? నీ వల్లే నా జీవితం సర్వనాశనం అయిపోయింది. నీ వల్లే నేను ఈరోజు అందరి ముందు ఒక దోషిలాగా నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడింది అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటే, తులసి నేను చేసింది తప్పే, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో చేశాను. నువ్వు ఆ నరేష్ గారిని పెళ్లి చేసుకుని ఉండుంటే నీ జీవితం సర్వనాశనం అయిపోయి ఉండేది. నేను ఎంత చెప్పినా నువ్వు వినలేదు. అందుకే నీ మెడలో తాళి కట్టడం తప్ప మరొక మార్గం లేదనిపించింది. అందుకే నిన్ను పెళ్లి చేసుకున్నాను అని సిద్ధు అంటూ ఉంటాడు. అక్క, దయచేసి నేను చేసిన తప్పుకి నన్ను క్షమించండి అక్క అంటూ సిద్ధు లక్ష్మి కాళ్ళ మీద పడతాడు. ఇప్పటికీ నేను చేసింది తప్పని మీరు అనుకుంటే మీరు ఏ శిక్ష విధించినా నేను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరు బాధపడుతూ, అయ్యో బాబు పైకి లే బాబు అని చెప్పి అంటూ ఉంటారు. అక్క, నేను ప్రేమించిన కళ్యాణి మరెవరో కాదక్క, తులసిని అని చెప్పి సిద్ధు లక్ష్మికి నిజం చెప్పేయడంతో లక్ష్మి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. బాబు, నా కూతురికి నువ్వు భర్తవైనందుకు నాకు సంతోషంగానే ఉంది, కానీ తులసి గురించి నీకు పూర్తిగా తెలీదు అని అంటూ ఉంటే, నాకు తులసి గురించి ఏమీ తెలియాల్సిన అవసరం లేదక్క, తను నా భార్య అయిపోయింది. ఇక తన గతంతో నాకు పని లేదు. ఇకపై తులసి బాధ్యత నాది, తనని కళ్ళలో పెట్టుకొని నేను చూసుకుంటాను అని చెప్పి సిద్ధు తులసిని తీసుకొని తన ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.